నిన్నటి మీటింగ్లో, ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలకి నేను ఆయనకి శిరస్సు వంచి అభినందనలు తెలియజేస్తున్నా. ఎంత అద్భుతంగా చెప్పారు అంటే ప్రతి ఒక్కరికి వాస్తవం ఏంది అని తెలుసుకునే అవకాశం కల్పించారు. చెప్పకనే చెప్పారు ఏం జరుగుతుంది అని. ఒకసారి ఈ వీడియో వినండి.
Karnataka Congress నుంచి ఇట్లాంటి సమయంలో శాంతి ఉండాలి, గాంధీ మార్గంలో పోవాలనేటువంటి స్టేట్మెంట్ చేస్తున్నారు.
Tell them. గాంధీ మార్గం చెప్పేసి సహనం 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 అని చెప్పి దేశాన్ని ఇక్కడ దాకా పట్టుకొచ్చారు.
ఆ విషయంపై మీరు
చావు కొట్టండి, మేము భరిస్తాం. మీరు హిందువులా కాదని అడిగి చంపండి, మేము భరిస్తాం. I think we have to put an end for this too much of like understanding. I think it's enough. Thank you.
ఆ రిపోర్టర్ అడిగినటువంటి మాట ఏదైతే ఉందో, ఇలాంటి సమయంలో శాంతి వహించాలి, గాంధీ మార్గంలో పోవాలి అని. గాంధీ గారు పుట్టి భారతదేశానికి వచ్చినప్పటి నుంచి గాంధీ మార్గంలో నడవాలనుకున్న ప్రతి హిందువు చావు మాత్రమే ఎదుర్కొన్నాడు తప్పితే ఆనందాన్ని చూడలేదు. గాంధీ మార్గం అంటే ఏంది? కేవలం హిందువులు మాత్రమే మౌనం పాటించాలా, శాంతి పాటించాలా, ఆ పక్క వాళ్ళు చంపుతూ ఉంటే చస్తూ ఉండాలా? ఇది గాంధీ మార్గమా? గాంధీ మార్గం ఏంటి? ఏం చేశారు గాంధీ గారు? దీనివల్ల భారతదేశానికి, భారతీయులైనటువంటి హిందువులకి కలిగినటువంటి నష్టం మునుముందు వీడియోలో కూడా తెలియజేస్తా. పవన్ కళ్యాణ్ గారు, నిజంగా మీరు వాడింది మాటలు కాదండి. ఆ పక్క పాకిస్తాన్ మిలిటెంట్ల మీద మన భారతీయులు వేసినటువంటి మిసైల్ లాంటివి మాటలు మీరు వదిలారు ఈ రోజున ఈ ప్రెస్ మీట్లో. ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క భారతీయుడు ఆలోచించాలి, దేశం ఏ విధంగా నాశనమైంది, హిందువులు ఎట్లా చంపబడ్డారు అనేది కారణం ఏంటి అని. ఉగ్రవాదులు తీవ్రవాదులు కాదు, తీవ్రవాదుల పితామహుడు అతను. ఏ విధంగా ఏంటి అనేది తెలియజేస్తాను రాబోయే వీడియోలో. మరొక్కసారి నేను పవన్ కళ్యాణ్ గారికి నేను అభిమానిని కాదు, అంతకు మించి అయ్యాను నేను. జై హో పవన్ కళ్యాణ్.